15 ఆగస్టు లోపట రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అని హరీష్ రావు సారు. బరాబర్ చేసుడే, నువ్వైతే రాజీనామాకు తయారుగుండు అని రేవంత్ అన్న. ఓ గప్పట్ల మస్తుగా ఛాలెంజ్లు సవాలు ఇసురుకున్నారు. అటెన్కాల రుణమాఫీ చేసినాం ఏమైంది నీ రాజీనామా అని హరీష్ రావు సార్ మీద గరమైండు రేవంత్ అన్న. రుణమాఫీ ఏడ చేసినామని రాజీనామా చేయాలే అని హరీష్ రావు సారు. ఇప్పటికి కూడా గా పంచాది నడుస్తూనే ఉన్నది. అయితే ఇప్పుడు గీ ముచ్చట మీదనే ఢిల్లీ కోతాడట హరీష్ రావు సారు. దేశంలో ఎవ్వరు చేయని పని మేం చేసినాం, ఎవ్వరు చేయని ఈ ధైర్యం మేమే చేసినాం. అసలు 2 లక్షల రుణమాఫీ అనే ఆలోచనే ఎవ్వలకు రాలే, మాకే వచ్చింది, మేమే చేసినాం అని చెయ్యిపాటోళ్ళు మస్తుగా చెప్పుకుంటున్నారు. గాని మరి అందరికీ రుణమాఫీలైతే గింతమంది రైతులెందుకు రోడ్ల మీదకి వస్తున్నారయ్యా అని అడిగిండు హరీష్ రావు సారు.
హరీష్ రావు మొత్తం రుణమాఫీ అయిపోయింది, నువ్వు రాజీనామా చేయని సిగ్గు లేకుండా మాట్లాడిండు. మరి అయితే గింతమంది వస్తారు గిడ? ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళు మాత్రమే రెండంటే ఒక గిన్ని దరఖాస్తులు వచ్చినాయి, గిన్ని కాగితాలు వచ్చినాయి, ఇంకా చాలా మంది దగ్గర ఉన్నట్టున్నాయి. ఒక్క పాలకుర్తి మండలంలో 4314 మందికి ఇంకా రుణమాఫీ కాలే.
ఒక్క పాలకుర్తి మండలంలోనే రుణమాఫీగానోళ్ళు వేల మంది ఉన్నారంటే ఇంకా రాష్ట్రం మొత్తం ఎంతమంది ఉన్నారో కదా. అగో గందుకే ఈగిట్ల కాదు డైరెక్ట్ ఢిల్లీకే పోతా అని అన్నాడు హరీష్ రావు సారు.
అవసరమైతే దసరా పండుగ వెళ్ళినాక ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందు కూడా ధర్నా చేస్తాం. ఏమా రాహుల్ గాంధీ, వరంగల్ డిక్లరేషన్ లో బాగా మాట్లాడినావు, మాట ఇచ్చినావు, మొదటి రోజే సంతకం అన్నావు, ఏడాదైనా రుణమాఫీ చేస్తావా చెయ్యవా అని దసరా పండుగ వెళ్ళినాక ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందైనా ధర్నా చేసి మీకు రుణమాఫీ చేయిస్తా. విడిచిపెట్టే ప్రశ్నే లేదు, మీరు ధైర్యంగా ఉండండి.
దసరా పండుగ అయిపోయినాక ఢిల్లీలున్న రాహుల్ అన్న ఇంటికి పోయి ధర్నా చేస్తారట. వరంగల్ కచ్చి బగ్గనే మాట్లాడినావు కదా, గిప్పుడేమయ్యే మరి అని రాహుల్ గాంధీని గట్టిగానే జోపుతారట కారు పాటోళ్ళు. మరి గప్పుడన్నా రుణమాఫీ పురాగా చేస్తారో లేరో గాని రేవంత్ అన్న గుండె గురించి గిట్ల కారడ్డమాడిండు హరీష్ రావు సారు.
కేసీఆర్ ఉండంగా ఆయనది రైతు గుండె, ఈ రేవంత్ రెడ్డి రాతి గుండె మోపైంది.
కేసీఆర్ సారుది రైతు గుండెనట, రేవంత్ అన్నది రాతి గుండెనట. గందుకే రైతులను గిట్ల రుణమాఫీ చేయకుండా గోస పుచ్చుకుంటున్నాడట రేవంత్ అన్న. ఇక గీ 10 నెలల్లా రేవంత్ అన్న ఏం చేసిండు అనంటే,
ఆయన గవర్నమెంట్ వచ్చినాక రెండు జరిగినాయి. కేసీఆర్ కిట్ బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది. బతుకమ్మ పండుగప్పుడు కిట్ పంపుతుండే కేసీఆర్, ఇంత చీరలు పంపుతుండే, వచ్చినాయమ్మా?
బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, కిట్లు బంద్ అయినాయి, దేవుని మీద ఒట్లు, ప్రతిపక్షాల మీద తిట్లు.
కేసీఆర్ సార్ చేసిన పనులను బందు పెట్టి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రతిపక్షాలను తిట్లు తిట్టే కార్యమే పెట్టుకున్నాడని కారడ్డమాడిండు మాజీ మంత్రి సారు. అట్లనే 2 లక్షల మీద రుణమున్నోళ్ళు గవెందుకు గట్టాలే అని గట్టిగానే అడిగిండు హరీష్ రావు సారు.
ఇంకోటి పైసలు కట్టుడు ఎందుకే నాకు అర్థం కాదు. నువ్వు ఇతనన్న 2 లక్షలు బ్యాంకులు అయ్యాక నువ్వు మీది కట్టు మీది కట్టని ఇదే ఈ తొంపెందుకు? మేం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒక్కటే, ఈ కట్టుడు గిట్టుడు పెట్టకు, నువ్వు ఇస్తానన్న 2 లక్షలు సీదా సీదా బ్యాంకులలో ఇవ్వాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఇత్తనన్న 2 లక్షలు ఇస్తే అయిపాయే కదా, మీదిది కట్టమంటే రైతులు మళ్ళా అప్పులు చేయాలనా అని అడుగుతున్నాడు హరీష్ రావు సారు. అదో తొంపు అంతే అని కారడ్డమాడిండు. ఇక గిదే ముచ్చట్లా కడియం సారు పేరు తీసిండు.
ఇక ఒక ఆయన కడియం శ్రీహరి సార్ ఉంటాడు పక్క పొంట, ఆయనకు పోయిండు. రేవంత్ రెడ్డి అట రైతులకు బాగా చేసిండట, అందుకే ఆయన కాంగ్రెస్లో చేరిండట. బాగా చేసినాడే, ఏం చేసిండో చెప్పాలి శ్రీహరి గారు. రుణమాఫీ చేయనందుకు చేరినవా, రైతు బంధు ఎగబెట్టినందుకు చేరినవా, బోనస్ మోసం చేసినందుకు చేరినవా, ఏం చేసిండని చేరినవా నేను అడుగుతా ఉన్నా. ఇంత అన్యాయమా? బై ఎలక్షన్ వస్తుంది గ్యారంటీగా, మనం పాలకుర్తోళ్ళం అందరం పనిచేయాలి. ఆడపోయి మళ్ళా మనం ఆయన బుద్ధి చెప్పాలి, మన తాటికొండ రాజన్నను గెలిపియాలి.
అబ్బా, కడియం సార్ పేరు తీసుడుతోటి తాటికొండ రాజయ్య సారు ముఖమైతే మస్తు ఎలిగిపోయింది. బయ్యలచ్చనత్తది తాటికొండ రాజయ్యను గెలిపియాలే అని హరీష్ రావు సార్ అనుడుతోటే సంబురంగా చెయ్యెత్తిండు. నాకు టికెట్ ఇయ్యాలే అని గప్పుడేడిచిన రాజయ్య సారే నాకిప్పుడు గింత సంబురంగున్నది అని పరేషాన్ అయినరు కావచ్చు గాడున్నోళ్ళంతా. ఇక కిరాయి ఇచ్చి మనుషుల్ని పట్టుకొచ్చి కారు పాటోళ్ళు ధర్నాలు చేపిస్తున్నారు అని నిన్న సీఎం రేవంత్ అన్న అన్నాడు కదా, అగో గా మాటల మీద గిట్లనకచ్చిండు హరీష్ రావు సారు.
నేను కేటీఆర్ అంటే మీ పైసలు ఇచ్చి మీతో తిట్టిస్తున్నమాట. నీకేమైనా ఇచ్చినా రూపాయి? చాయ్ తాగిపించినామా? చాయ్ గుడియలే కదా. రైతు రుణమాఫీ కాని వాళ్ళు రాని అంటే మీరు వచ్చిర్రు, మీ సొంతం పెట్రోల్ పోసుకొని మీరు వచ్చిండ్రు. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు, మేమట ఆయన తిడుతుర్రు అందరు. ఇలా మీకు ఎంతమందికి ఇచ్చింది 500? నేను 5 పైసలు ఇచ్చినామా? ఎవరికైనా 5 రూపాయలు ఇచ్చినామా? ఆటో కిరాయి ఇచ్చినామా? మరి ఇంతమంది కడుపు గాలి రుణమాఫీ కాలేదని మీరు అందరు స్వచ్ఛందంగా వస్తే ఆ పుణ్యాత్ముడు అంటాడు మేమట 500-500 ఇచ్చినామట.
ఎవలకొక్క రూపాయి ఇయ్యలే అని జనాలే చెప్తున్నారు. మరి గీ మాట కూడా పైసలిచ్చే చెప్పిచ్చిర్రు కారు పాటోళ్ళు అని అంటాడు కావచ్చు సీఎం రేవంత్ అన్న. గాని రుణమాఫీ కానోళ్ళైతే ఉన్నరనేది కానత్తనే ఉన్నది. ముందుగాల గా పని మీద సీఎం సారు దృష్టి పెడితే మంచిగుంటది అని సలహా ఇస్తున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్.